శ్రీరామకర్ణామృతం శ్రీరాముని వైభవం గురించి ఎవరెవరికి తెలుసో చెప్పబడిన శ్లోకం పదిహేడవ శ్లోకం. జానాతి రామ తవ నామరుచిం మహేశో జానాతి గౌతమ సతీ చరణ ప్రభావం జానాతి దోర్బల పరాక్రమమీశ చాపో జానాత్యమోఘ పటుబాణగతిం పయోధిః జానాతి రామ తవ తత్వగతిం హనుమాన్ జానాతి రామ తవ సఖ్యగతిం కపీశః జానాతి రామ తవ యుద్ధగతిం దశాస్యో జానాతి రామ ధనదానుజ ఏవ సత్యం. రామ, నీ నామం రుచి మహేశ్వరునికి తెలుసు. నీ పాదముల ప్రభావం గౌతముని భార్య అయిన అహల్యాదేవికి తెలుసు. నీ యొక్క భుజబలం శివుని చాపానికి తెలుసు. వాడి అయిన నీ బాణగమనం ఎట్టిదో సముద్రునికి తెలుసు. నీ అసలు స్వరూపం హనుమంతునికి తెలుసు. నీ స్నేహం ఎంత గొప్పదో కపీసునికి అనగా సుగ్రీవునికి తెలుసు. యుద్ధంలో ఎంత నేర్పరివో దశకంఠునికి తెలుసు. నీ సత్యం ఎంత గొప్పదో కుబేరుని తమ్ముడైన విభీషణునికి తెలుసు రామా.